Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఈరోజు ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తీసుకొచ్చి ఇలా అయితే వేసి ఆటలు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, చిన్నప్పుడు అందరం అయితే ఇలా ఆడుకునే వాళ్ళం కదా అండి. ఇంకా ఇలా చూడంగానే వీడియో అయితే తీయాలనిపిస్తుంది, అందుకోసమని వీడియో అయితే తీశాను. తనైతే చూడండి వాళ్ళ బాబు కోసం అయితే అన్నం అయితే వండుతుందంట. చూడండి ఫ్రెండ్స్, క్యారేజ్ పెడుతుందంట, వాళ్ళ బాబును స్కూల్కి పంపించాలంట. అదిగో అన్నం అయితే వండేసింది, మళ్ళీ ఏమో కూర వండుతుందంట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుతున్నారో, ఎంత తెలివిగా ఆడుతున్నారో చూడండి. ఇలా అయితే కూర కూడా వండి క్యారేజ్కి అయితే పెట్టింది. చూడండి, ఇంకా వాళ్ళ బాబుకి అయితే ఇస్తుంది. ఈడే ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు, నాకు అన్నం ఇయ్యని అంటున్నాడు. వాళ్ళు వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకే వాళ్ళ వాయిస్ అయితే పెట్టలేదు. ఇంకా బాయ్ చెప్తున్నారు. ఇంకా వాడైతే అవి తీసుకొని వెళ్తున్నాడు స్కూల్కి. ఇంకా వాడిని పంపించి అయితే తనైతే చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఆడారంటే నాకు చాలా సంతోషం వేసింది. ఇంకా చూడండి, తనైతే అలసిపోయిందంట వంట చేసి వంట చేసి. ఇంకా తను కూడా ఆకలి అవుతుందని ఇంకా తింటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తింటుంది తను కూడా, ఇంకా ఆకలి వేసిందంట. ఇంకా అన్నం తింటూ ఉంటే మళ్ళీ స్కూల్ నుంచి వాళ్ళ బాబు అయితే వచ్చేసారు. అందరూ ఇలానే ఉంటారు కదా అండి. చూడండి ఎంత మంచిగా ఆడుతున్నారు పిల్లలు అయితే. తీసుకొచ్చి అవి బాగా క్యారేజ్ అంట ఇస్తున్నాడు. ఇంకా సెకండ్ అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఎలా బ్యాగ్ అయితే తీసి ఇంకా షూ అయితే ఇప్పుతాడు. ఎంత మంచిగా ఆడారంటే నాకైతే చాలా సంతోషం వేసింది. ఇంకా వాళ్ళ అబ్బాయి కోసం అయితే చపాతీ అయితే చేస్తుందంట. చూడండి, ఏం చేస్తున్నావు అంటే చపాతీ చేస్తున్నాను మా బాబు కోసం అని చెప్పి అంటుంది. చూడండి ఫ్రెండ్స్, అదిగో అలా చేస్తున్నారంట చపాతీ. ఇంకా వాళ్ళ బాబుకి అయితే చపాతీ చేసి పెట్టింది. ఈలోపు మా బాబుని అయితే ఆడుకోమని చెప్పింది. వాడైతే చూడండి అలా అయితే షూ అయితే ఇప్పి ఆడుకోవడానికి అయితే వెళ్తాడు. ఇంకా చపాతీ అయినాక వాడిని అయితే పిలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలానే ఆడుకునే వాళ్ళం కదా, వాళ్ళు రోజు ఇలానే ఇంట్రెస్ట్, ఇలానే ఆడతారు. చూడండి, స్కూల్కి పంపించటం, ఇంకా వాళ్ళ అక్కకైతే చూపిస్తుంది, నేను ఇలా ఆడుతున్నాను చూడు అని చెప్పి. ఇద్దరైతే చాలా మంచిగా అయితే ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరైతే బాగా ఆడుతారు, ఆడినంతసేపు ఆడుతారు, మళ్ళీ కొట్టుకుంటారు. చూడండి ఇలా అయితే చూడండి ఇంకా ఆడుకొని వచ్చాడంట. ఇంకా వాడికైతే చపాతీ చేసి పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గిన్నెలో అయితే వేసిస్తుంది. చూడండి వాడైతే ఇంకా అస్సలు ఎలా చేస్తున్నా, అమ్మ వీడియో చేస్తుందంటే హాయ్ చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఇంకా అక్కడే కూర్చొని ఎటు పోకుండా ఆడమంటే ఇంకా అక్కడే కూర్చొని కారుతోటి అయితే ఆడుతున్నాడు. ఈలోపు ఏమేమైతే చపాతీ చేస్తుందంట ఫ్రెండ్స్. చూడండి, పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలానే చేస్తున్నారు పిల్లలు కూడా. చూడండి, ఇంకా ఆడుకొని వచ్చాడంట. ఇంకా వాడికైతే చపాతీ పెడుతుంది. చూడండి, కూర అయితే ఇస్తుంది చపాతీ పెట్టి.
వాడు వద్దంటున్నాడు, తీసుకొని మళ్ళీ ఇస్తుంది. ఇంకా హాలిడేస్లో అయితే మా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా ఆడుతుంటే నాకు ఇంట్రెస్ట్ అనిపించి వీడియో తీశాను ఫ్రెండ్స్. మీకు కూడా చూద్దామని ఇలా అయితే వీడియో పెట్టాను. మా వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ వీడియోని ఎలా చూస్తారో లాంగ్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే ఇలా అయితే ఆడుతున్నారు. ఇంకా రోజు స్కూల్కి వెళ్ళమంటే గోల చేస్తారు, కానీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హాలిడేస్ కదా, ఇప్పుడు అయితే బ్యాగులు పట్టుకొని తిరుగుతూ స్కూల్కి వెళ్తున్నాం అయితే ఇలానే ఆడుతూ ఉంటారు. ఇంకా ఈ రోజు అయితే నాకైతే వీడియో తీయాలనిపించి తీశాను ఫ్రెండ్స్. ఇంకా అయితే తనైతే ఇచ్చేస్తున్నాడు. ఇంకా మా పాప అయితే ఇంక వాళ్ళ ఇంకో బాబుకి అయితే పెడుతుందంట ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా అయితే తినిపిస్తుందో, మాట్లాడుతుందో చూడండి ఫ్రెండ్స్.
మా వీడియోస్ చూడండి, అందరూ లైక్ చేయండి. మీరు ఈ వీడియోస్ అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.